హాయ్ అండి, welcome to my channel. జనాలు ఎలా ఉన్నారంటే, ఫస్ట్ నాకు ఫలాని వ్యక్తి మీద వీడియో చేయమన్నది ఎటు సబ్స్క్రైబర్ అయినా ఇటైనా అటైనా కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగిరని, కొంతమంది అడిగారని నేను ఆ వీడియో చేసినాను. చేసిన తర్వాత వాళ్ళకి నచ్చలేదు, సమ్ అలా అడిగింది, వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ కూడా కామెంట్ చేసి అన్ని కామెంట్ చేసి వాళ్ళ డైరెక్ట్ ఇండైరెక్ట్కో ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయిపోయింది. వీడియోస్ అనేది డిలీట్ చేసేసాను. ఇప్పుడు వేరొక ఏది తెలియక, అంటే రామాయణం మొత్తం విని సీతారాముడికి ఏమవుతుంది అన్నట్టుంది. నేను నా ఫస్ట్ నుంచి, నాకు ఇప్పుడు రెండు వేల ఉన్న రెండు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అప్పటి నుంచి నేను ఇలానే వీడియోస్ చేస్తున్నాను. ఒకరి మీద నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చాలా మంది చేశాను, చూడండి వెళ్ళి. నేను బిగ్ బాస్ రివ్యూస్ అవి అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేశాను ఛానల్. మధ్యలో డల్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఇంప్రూవ్ అయింది, చేస్తున్నాను. జనాలు నన్ను మెచ్చి వచ్చేవాళ్ళు నాకు ఉంటారు. ఏది తెలియకుండా ఏది కమెంట్ చేయకండి. ఇప్పుడు మీకు ఏంట్రా అంటే ముందు ఇమేజెస్ వచ్చేయాలి, వెనకాల వల్గర్గా తిట్టొచ్చు, ఏ మాటలైనా అనొచ్చు. అలాంటి వాళ్ళైతే మీకు సెట్ అవుతారు. ఎందుకంటే ముక్కు మొహం ఏది తెలియదు కదా, పుట్టి ఛానల్ పేరు తెలుసు, ఫేస్ తెలియదు, ఏం తెలియదు, ఒక వాయిస్ తెలుసు. వాయిస్తో జనాలు ఎవరు గుర్తుపెట్టారు కదా. నేను నిజాయితీగా ఫేస్ చూపించి మాట్లాడుతున్నా ధైర్యంగానే. అలా మెచ్చుకోము అని నేను అడగట్లేదు, కానీ అలా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఎందుకు డిలీట్ చేశారు అంటే, ఒక ఆమె పెట్టింది, ముందు వేరే వీడియోస్ తర్వాత చేయలే కానీ ఫస్ట్ అడిగిన వాళ్ళకి కామెంట్ చేయండి అని అంటే, నేను ఎప్పుడని కాదు, నేను రెస్పాండ్ అయ్యేటంలో కామెంట్లో రిప్లై ఇస్తాను. అలానే ఇప్పుడు రెండు మూడు కామెంట్స్ వచ్చాయి, ఒక ఐదారు కలిపి ఒకేసారి చేస్తాను కామెంట్స్, వీడియో పెట్టి ఇచ్చేస్తాను వాళ్ళకి ఆన్సర్. నేను మీకు ఇప్పుడు క్వశ్చన్ అడిగారు కదా ఎందుకు డిలీట్ చేశారని, వాళ్ళకి చెప్తున్నాను. మీరు అడిగారు, ఎవరైతే అడిగారో వీడియో ఒక ఫలాని మనిషి గురించి, ఆ వీడియో నేను చేశాను చేశాను మీరు చూశారు, అక్కడితో అయిపోయింది. చాలా మంది అది నెగిటివ్ తీసుకున్నారా పాజిటివ్ తీసుకున్నారా అదని నేను పట్టించుకోవడం అంటే నా వరకు నేను పట్టించుకున్నాను, అయిపోయింది. వాళ్ళకు నచ్చలేదు, నాకు నచ్చలేదు, వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, దానికి సమాధానం చెప్పాను, వాళ్ళు నాకు సమాధానం చెప్పారు, అక్కడితో ఆ ప్రాబ్లం అయిపోయిందండి, అంతే. వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము ఎలాంటివి యూజ్ చేయలేదు, నేను అంటే బెట్టింగ్ అలాంటివి ఏం చేయలేదు, మేము యూజ్ చేసిన ప్రొడక్ట్స్ మేము మీకు చెప్తున్నాం అంతే అని వాళ్ళు అన్నారు. విత్ ప్రూఫ్తో చూపిస్తామన్నారు. అక్కడ సో అన్నీ అయిపోయినాయి, వాళ్ళకు మాకు కొంచెం డిస్కషన్ జరిగింది, అయిపోయింది అక్కడితో మ్యాటర్, అంతే కదా. ఇప్పుడు ఒక ఒక ఆమె అడిగింది, ముందు వీడియోస్ చేయడం కాదు, ముందు నీకు నీ సబ్స్క్రైబర్స్ నీకు అడిగిన క్వశ్చన్కి రిప్లై ఇవ్వమంటే ఆన్సర్ వచ్చేసింది కదా మేడం. అది ఎవరో కాదు, కామెంట్ చేస్తాను ఇక్కడ, మెన్షన్ చేస్తాను చూడండి ఆమె ఎవరో. అలానే ఒక మనిషి మీద అనడం తిట్టేయడం ఈజీ కాదు. ఒకటి, ఇంతమంది బెట్టింగ్ క్యాప్ల మీద, హెచ్కే పర్మిట్ మీద చాలా మంది తిడుతున్నారు, చాలా మంది వల్గర్గా మాట్లాడుతున్నారు, ఈ చోటు కొడతా అంటారు, ఇంకా చాలా చాలా గలీజ్గా మాట్లాడతారు. నేను ఎలా ఎవరిని ఎక్కడ ఏం మాట్లాడలేదు కదా. ఎవరైతే ప్రమోట్ చేశారో నేను వాళ్ళ గురించి చేశాను, మంచిగానే చేశానులే కానీ చెడుగా ఎక్కడ అది ఇలా అలా అని నేను అనలేదు.
బేసిక్గా ఇద్దరు ముగ్గురు వీడియోలు చేశాను, అయిపోయింది అంతే. నాకు ఇప్పుడు న్యూస్ ఛానల్ అంటే రోజుకు ఒక కొత్త కంటెంట్ వస్తుంది, ఒకటేలాగా ఉండదండి. ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ రావాలి, ఇమేజెస్ కనబడాలి, ఎలా తిట్టినా మీకు సంబంధం ఉండదు, అప్పుడు మీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ముక్కు మొహం తెలియని వాళ్ళ గురించి మనకి వెళ్ళి ఏం చెప్పలేం కదా. అది మీకు ధైర్యం గురించి మాట్లాడుతుంటే కెమెరా ముందు మాట్లాడిస్తే అయిపోతుంది. అంటే మీకు కామెంట్ పెట్టడం చాలా ఈజీ. ఏ క్రియేటర్ అయినా సరే వాళ్ళ ఎవరి కష్టం వాళ్ళు ఉంటుంది. ఈజీగా వచ్చి ఆ నోరు నొప్పి వచ్చేదాకా ఎవరు మాట్లాడలేరు కదా. ఒకళ్ళు ఇద్దరు అడుగు, చాలా మంది కావ్యశ్రీనో శ్రీ సమ్ చాలా మంది అన్నారు, వాళ్ళు అడుగుతున్నారు ఒకటి ఆ వేరే అంటే ఎవరి సెట్. ఇప్పుడు మీకు ఒక ఒక జాబ్ సెట్ అయ్యేలాగానే చూసుకుంటారు కానీ ఏది పడితే అది చేసేరు కదా. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, ఎవరిని మనం పాయింట్ ఆఫ్ చేయకూడదు. ఇప్పుడు నాకు ఇలా నచ్చింది, నేను ఇలానే చేసుకుంటున్నాను, మీకేం ప్రాబ్లం లేదు కదా. నేను నాకు తెలిసింది నేను మాట్లాడతాను. చెప్పండి మీరు ఏ కంటెంట్ చేయాలో మీరే చేసి చూస్తారా? వంటలు చేస్తాను చూస్తారా? డైలీ లాగ్స్ చేస్తాను చూస్తారా? సరే వంటలకి నేను మ్యాక్సిమం ఈ వీడియోకి వంటలు చేస్తాను. సరే చాలామంది అడుగుతున్నా కదా వేరే కంటెంట్ చేయండి, వేరే కంటెంట్ చేయండి, వేరేదేమైనా కొత్తగా ట్రై చేయండి, ఇదే ఎందుకు అని అడుగుతున్నా కదా. వాళ్ళకి ఒక క్వశ్చన్ అబ్బా, ఒక one K likes, okay one K likes కొట్టండి. అదే మీరు అడిగిన వంటలు, వంటలు నేను అడగలేదు, బట్ ఏదో కొత్త కంటెంట్ అన్నారు కదా, సరే వంటలు చేద్దాం, ఒక వెయ్యి లైక్స్ కొట్టండి దీనికి, అప్పుడు నేను కంటెంట్ చేంజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు నచ్చింది నేను చేసుకుంటే. ఇప్పుడు ఎక్కడ స్వేచ్ఛ లేదంటే జనాలు కామెంట్స్ పెడుతున్నారు, ఎందుకండి అంత పగబట్టినట్టు పెడుతున్నారు కామెంట్స్. ఒక మీరు ఎగ్జామ్ టైంలో అయినా సరే ఇంత కరెక్ట్గా ఇంత శ్రద్ధతో రాసుంటే మీరు ఎక్కడో ఉండేవాళ్ళు మ్యాక్సిమం చెప్పాలంటే. అసలు ఏంటి ఒక సినిమా స్క్రిప్టే నిజంగా నాకు అనిపిస్తుంది ఒకసారి, అమ్మ ఈ స్క్రీన్ షేర్ కార్డులు అన్నీ పెట్టి ఒకరోజు మాట్లాడితే పోతుందేమో అనిపిస్తుంది. ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే అడిగిన వరకు చెప్తున్నాను, నేను ఎవరి మీద అయితే వీడియో చేశాను రెండు వీడియోస్, ఫస్ట్ వీడియో అది నేను ఎందుకు డిలీట్ చేశాను అని అంటే అది నేను డిలీట్ చేయలేదు, ప్రైవేట్లో పెట్టాను. ఇంకొకటి ఇవాళ పెట్టిన వీడియో ఎందుకు డిలీట్ చేసా, అది కూడా నేను పెట్టాను, వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో సాటర్డే నుంచి పాపం వాళ్ళు మెసేజ్ చేస్తూనే ఉన్నారు, బట్ నేను అది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకోలేదు. ఎందుకంటే మనమేం పెద్ద సెలబ్రిటీ కాదు, పొద్దాకలా గంటకు ఒకసారి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూసుకోవడానికి. అది అది నా మిస్టేక్. ఎందుకంటే వాళ్ళ చెప్పారు చెప్పారు కాబట్టి వెళ్ళి చూసాము, మెసేజ్ వచ్చాయి, మేము రిప్లై ఇచ్చాము, అది సార్ట్ అవుట్ అయిపోయింది, అయిపోయింది అక్కడితో. మీరు ఇప్పుడు అడుగుతున్నాను ఒకటి, మీరు ఎవరి మీదైనా వీడియో చేయాలి చేయాలి చేయమని చేయమని అంటున్నారో డైరెక్ట్గా వెళ్ళి అక్కడే కమెంట్ చేయండి, అక్కడే మాట్లాడండి ఏదైనా సరే. ఎందుకంటే అక్కడ మాట్లాడి రెస్పాండ్ అవ్వలేదు, ఇగో మీరు ఇలాంటి పెట్టాము స్క్రీన్ షాట్ తీసి అప్పుడు నాకు పెట్టండి, అప్పుడు మాట్లాడదు ఎవరి గురించి అయినా. ఎందుకంటే నేను చెప్తుంటే చాలా మంది నువ్వు చాలా ఫేమస్ అయిన వాళ్ళని టార్గెట్ పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నావు, నీకు యూస్ సబ్స్క్రైబ్స్ వస్తున్నా అంటే, ఏమండి ఒక సబ్స్క్రైబ్ నువ్వు మీరే ఒక సబ్స్క్రైబ్ కొట్టాలంటే ఛానల్ అంతా చెక్ చేసి కొన్ని కొడతారా, లేదు ఇలా చేశారు అని కొట్టేస్తారా? ఇప్పుడు జనాలకి ఏంట్రా అంటే ఒకటి రెండు వీడియోలు ఒక పది వీడియోలు చూడకుండానే ఎవరు సబ్స్క్రైబ్ బటన్ నొక్కరు. ఎందుకంటే ఒకళ్ళు వీడియో చూడాలంటే ఇష్టం ఉండాలా, వినాల్సిన ఇంట్రెస్ట్ ఉండాలా, అంతేలే కానీ ఎవడు పడితే వాళ్ళకి అందరికి సబ్స్క్రైబ్ కొట్టుకుంటా పోలేం కదా. ఒక్కొక్కరికి ఒకళ్ళలాగా ఇష్టపడతారు. అలానే నన్ను ఎంతోమంది ఇష్టపడరు, అలానే ఎంతోమంది ఉన్నారు. నేను ఈ జర్నీ ఏంటి, నాకేమో పెద్ద సీనియారిటీ వచ్చి నాకైనా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఏం లేదు, కొత్త కొత్త సంసారం కదా, నడుస్తుంది, నడవనియండి. ముందు ముందు మార్చుకుంటాను అన్ని, ఒకేలాగా మార్చుకోవాలి. ఇప్పుడు నేను ఇలా మాట్లాడదాం అనుకున్నాను, ఇలా నచ్చింది, ఇలా చేద్దాం అనుకున్నాను, నలుగురికి నచ్చలేదని నేను మార్చుకుంటాను. బట్ ఏదైనా టైం పడుతుంది. ఒక మనిషిని వచ్చి మార్చుకోండి మార్చుకోండి ఎవరు అంత ఈజీగా మార్చుకోలేరు కదా. ఎవరి టైం వాళ్ళు ఉంటుంది. మీరు అడిగిన వాళ్ళకి క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. ఒకేలా ఇలానే మళ్ళీ రిప్లై ఇవ్వండి రిప్లై ఏంటంటే అని నేను అందరికీ ఒక ఐదారు మంది ఒకేలాగా కమెంట్ వస్తే కంపల్సరీ రిప్లై ఇస్తాను. నాకు ఫ్యామిలీ పనులుంటాయి అని చూసుకోవాలి, వచ్చి ఇక్కడ చూసుకోవాలి అంటే మీరు కాదని కాదు నా ఫ్యామిలీ అన్నయ్య అన్నీ. ఇప్పుడు పర్సనల్ లైఫ్ అంటే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, అది చూసుకోవాలి ఇది చూసుకోవాలంటే ఇలాంటి కామెంట్స్ వస్తా కొద్దీ ఉంటే ఏం ఇంట్రెస్ట్ వస్తుంది నాకు తెలియక అడుగుతాను. ఏదో స్టార్ట్ చేశాను మార్చుకోండి అక్క అని అంటే బాగుంది. చాలా మంది అంటున్నారు. ఒక ఆవిడ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది, ఒక అమ్మాయి, మొన్న కూడా ఒక అమ్మాయి యూట్యూబ్లో మెసేజ్ చేసింది, అక్క నిజంగా ఏదైనా మనం మాట్లాడ అంటే ధైర్యంగా మాట్లాడితే ఎవరు మనల్ని ముందుకెళ్ళనీయరు, కానీ నువ్వు మాట్లాడడం బాగుందిలే కానీ మళ్ళాంటి వాళ్ళని ఎవరు అంత ఫోర్స్ మంచిగా ఉంది అని ఎవరు చెప్పరు, ఎవరైనా సరే వెనక తోయడానికి చూస్తే కానీ ముందుకెళ్ళమ్మా అని అన్నారు కదా. ఇలాంటి కామెంట్స్ మంచిగా మంచిగా చూసే వాళ్ళ గురించే నేను వీడియో చేస్తానండి. మీరు ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టుకున్నా సరే, ఏం చేసినా సరే, నేను నా వీడియోస్ నా సొంతంగా చేయాలంటే అందరూ సొంతంగా ఏం చేయట్లేదు. ఒకరు చేసిన వీడియోనే ఇంకొకరు చేస్తారు, ఒకరు లాగ్స్ ఇస్తే అదే వాళ్ళే లాగ్స్ చేస్తారు. ఇప్పుడు ఇవాళ లాగ్స్ మీద బెనిఫిట్ ఎక్కువ ఉంటే ఆ లాగ్స్ కుకింగ్ బాగున్నాయి, కుకింగ్ మీద రెవెన్యూ బాగా వస్తుందంటే అదే చేస్తారు. ఇప్పుడు నేను ఒక్కదానే ఉన్నాను యూట్యూబ్ మొత్తంలో ఇలా నెగిటివ్ కంటెంట్ చేసి నేను ఒక్కదానే ఉన్నాను అని ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి. దాని తర్వాత మనం మన ఛానల్ సంగతి మనం మాట్లాడుకున్నాం కదా. వందల మంది ఉంటారు, బిగ్ బాస్ రివ్యూలు ఇస్తారు, చాలా మంది ఉంటాం కదా. అందరూ ఒకేలాగా చే ఇప్పుడు మనుషులందరూ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కరు ఒకలాగా ఉంటారు.
నన్ను ఎవరైతే అడిగారో వాళ్ళకి నేను చేశాను, వాళ్ళు చూశారు, అయిపోయింది. ఇప్పుడు వీడియో ఎందుకు డిలీట్ చేసావని అడుగుతున్నారులే కానీ అక్కడ ఏమైంది ఏంటి అని చూడాలి కదా. నెగిటివ్ కామెంట్ చేసేస్తున్నారు. అంత కష్టపడి నేను ఛానల్ని ఎలారో అలా మీ అందరి దయ వల్ల ఇప్పటిదాకా ఇలా ఉన్నాను. నేను ఏమైనా ఒక మంత్లీ టూ మంత్స్ లక్ష లక్షల శాలరీ నాకు వచ్చేసి యూట్యూబ్లో నేను బంగారాలు అన్నీ ఏం కొనుక్కోలేదు. స్టార్ట్ అయింది కానీ ఇంకా రాలే. ఇప్పుడు ఏంటంటే చేతికి అందిన దాన్ని అంటే నోటికి అందిన దానికి చేత్తో లాగేసి తన్నేస్తున్నారు కాళ్ళతో అనేది నాది. ఎందుకంటే ఒకరిని మాట్లా ఈజీగా పెట్టడం వేరు, వచ్చి మాట్లాడడం వేరు. ఇద్దరి మధ్య సంభాషణ అయిపోయిన తర్వాత అక్కడితో ఆ టాపిక్ అయిపోయినట్టే. మీరు వీళ్ళ గురించి వాళ్ళ గురించి చేయండి, అక్కడ చేయండి, ఆమె గురించి చేయండి అని మీరు ఐడియాస్ ఇస్తారు. బేసిక్గా ఐడియాస్ ఇచ్చే వాళ్ళు ఇప్పుడు నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళకి రిప్లై ఇవ్వట్లేదు ఎందుకు? మీరు చెప్తేనే నేను చేశాను. ఇప్పుడు నన్ను పాయింట్ ఆఫ్ చేసి నా తప్పని అనకండి. చాలా ఒక అమ్మాయి అంటుంది ఎయిట్ మినిట్స్ దాకా అంటే, అమ్మా నేను ఎయిట్ మినిట్స్ దాకా మాట్లాడలేదు, ట్వెల్వ్ మినిట్స్ దాకా వీడియో చేసిన. నువ్వు ఎయిట్ మినిట్స్ వీడియో చూసేసి మిగతా ఫోర్ మినిట్స్ వదిలేస్తున్నావు. కాబట్టి అది కూడా ఫుల్ చూడు. ఈమె పెట్టిందండి అసలు ఎంత పెద్ద పారాగ్రాఫే పెట్టింది అంటే నువ్వు ఎగ్జామ్ టైంలో పర్ఫెక్ట్గా అంతే రాసుంటావా ఎంత ఇంట్రెస్ట్గా? అంటే మన వాళ్ళకి ఏంటంటే మన ఇంట్లో ఏం జరిగినా సంబంధం కాదు మనకి, పక్కింట్లో ఏం జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏమైంది, ఎలా జరిగింది వినాలనే ఆత్రం ఒకటి ఉంటుంది కదా, అది బేసిక్గా అందరికి ఉంటుంది. బట్ కొందరు బయటపడతారు, కొందరు బయటపడలేక లోపల లోపల నవ్వుకుంటారు. ఇప్పుడు అలానే ఉంది. ఇప్పుడు నాకు నచ్చినట్టు నేను చేశాను, నలుగురు నచ్చుతుంది, వాళ్ళు కామెంట్ చేస్తారు, నన్ను నచ్చిన వాళ్ళు నా ఫ్యామిలీగా జాయిన్ అవుతారు, అయిపోయింది. మీకు అర్థమేముంటుంది. ఎవరైనా అడిగారో వాళ్ళు స్క్రీన్ షాట్ పక్కన ఇస్తాను, చూడండి. ఇక్కడతో ఈ ఈ రెండు వీడియోలు గురించి అడగకుండా ఇప్పుడు పెట్టే వీడియోలకి అప్పుడు కామెంట్ చేయండి. అబ్బా అయిపోయిన దానికి ఎందుకు గత గతహా వదిలేసిండి. ఇక ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినా నడవనండి, ఎన్ని రోజులు నడుస్తుంది అంత రోజులు.